So hi friends, welcome back to my new video. And ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు అయితే మనం పర్మిట్ల గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. మన పర్మిట్లు ఏంటంటే గవర్నమెంట్ ఎన్ని రోజులు ఏంటంటే అది డాక్యుమెంట్ ప్రాసెస్ అయితే ఇయ్యట్లే, క్లారిటీ లేకుండే మనకు క్లారిటీ అయితే ఇచ్చింది ఇప్పుడు గవర్నమెంట్. అండ్ ఎలాంటి వాళ్ళకు వస్తుంది మనం సిటీ పాసింగ్ బండి అండ్ ఎక్కడివి డాక్యుమెంట్స్ ఉండాలి, ఏమేమి ఉండాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చెప్తాను నేను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరన్నా ఇంతకుముందు అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే అప్లై చేసుకోకండి. అండ్ అప్లై చేసుకోకపోతే ఈ రోజు నుంచి అయితే అప్లికేషన్లు అయితే స్టార్ట్ కావడం అయితే జరిగింది. స్టార్ట్ అయితే కావడం అయితే జరిగింది. అండ్ మనకు డాక్యుమెంట్స్ ఏమేమి కావాలనో ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానని వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఎక్కడ దీంట్లో డాక్యుమెంట్స్ ఏమేమి కావాలంటే Aadhaar card, PAN card, driving licence, current bill అయితే ఇది కంపల్సరీ. అండ్ అలాగే మనకు రేషన్ కార్డు కూడా కావాలి. అండ్ రేషన్ ఇది ప్రాసెస్ అయితే చాలా వేస్ట్ పెట్టిండు మనకు రేవంత్ రెడ్డి అన్న. నేనైతే చాలామందికి వస్తుందబ్బా, విలేజ్ వాళ్ళు కూడా నడిపించుకుంటారు, అట్లా వాళ్ళకు వస్తుందేమో అనుకున్నా. కానీ కొంతమందికే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఏంటంటే మనకు డిస్టిక్లు ఎక్కువ ఇవ్వట్లేదు. హైదరాబాద్లో ఏవేవైతే డిస్టిక్లు తగులుతాయో ఆ డిస్టిక్ వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది ఇది పర్మనెంట్ అప్లికేషన్. అండ్ మనకు ఇది మనకు రంగారెడ్డి అండ్ ఇది మేడ్చల్, మల్కాజ్గిరి ఇక్కడ వాళ్ళకి అప్లికేషన్లో ఇది కానీ చేస్తుండు. వాళ్ళు అప్లై చేస్తేనే వాళ్ళకి వస్తుంది. వేరే వాళ్ళు మన వికారాబాద్, పరిగి ఆ సైడ్ ఉండే వాళ్ళకైతే అసలు రాదు. వేరే మన అదర్ డిస్టిక్ ఏదైనా ఉంటే వాళ్ళు అప్లై చేసుకున్నా కూడా వేస్తే అన్నట్లయితే చెప్తుండ్రు. మనకు రంగారెడ్డి అండ్ ఇక్కడ మేడ్చల్, మల్కాజ్గిరి, కుగ్దుల్లాపూర్ ఆ సైడ్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. అక్కడ మీకు ఆధార్ కార్డులు ఇక్కడ ఉంటే అప్లై చేసుకోవచ్చు. అక్కడ డిస్టిక్వి ఉంటే అప్లై చేసుకోకండి, చేసుకున్నా కూడా వేస్టే. అండ్ ఈ ప్రాసెస్ అయితే చాలా వేస్ట్ అనుకుంటున్నా నేనైతే. అందరికీ ఇస్తే మంచిగా ఉంటుండే అబ్బా ప్రతి ఒక్కరికి. చాలా రోజుల సంది కిరాయి బండ్లు కొంతమంది నడిపిస్తుండ్రు, కొంతమంది తీసుకుందామంటే బడ్జెట్ ఎక్కువ కదా, రేట్ తక్కువ అయితే తీసుకుందాం అన్నట్లు ఓప్లా కూడా చాలామంది ఉండ్రి. కానీ అది తీసుకోకుండా చేసేసిండు మనకు రేవంత్ రెడ్డి అన్న. ఈ ప్రాసెస్ అయితే పెట్టేది లేకుండే. అండ్ అలాగే ఏంటంటే ఇంకో ఫిట్టింగ్ ఏంటంటే ఇక్కడ సిటీలో ఉన్న వాళ్ళకు కూడా రేషన్ కార్డు, మన కరెంట్ బిల్లు ఏదైతే హౌస్ నెంబర్ ఉంటుందో అదే నెంబర్తోని మనకు మన డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలంట, మళ్ళీ మన ఆధార్ కార్డు ఉండాలంట, మన రేషన్ కార్డు అయితే లైట్, కానీ ఆధార్ కార్డు మళ్ళీ మన డ్రైవింగ్ లైసెన్సు కరెంట్ బిల్లో ఏ హౌస్ నెంబర్ ఉంటుందో అదే హౌస్ నెంబర్ పైన ఉండాలంట. ఇలాంటి ఫిట్టింగ్లు పెట్టడం అయితే జరిగింది.
మ్యాక్సిమం చాలామంది అయితే ఇదైతుండొచ్చు. ఏంటంటే ఇది ఫిట్టింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది మనకు. ఇది పెడితే మనకు కొంచెం తక్కువనే అనుకోండి, ఇక చాలా తక్కువ మందికి అయితే వస్తుంది. ఇది ఎట్లా ఉందంటే దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్లా ఉంది. ఏదో కష్టపడి అమ్మ గరీబోళ్ళకి ఇస్తారేమో అనుకుంటే అది ఇక ఎవరికి ఉంటుందబ్బా. మ్యాక్సిమం 10-15 సంవత్సరాల నుండి ఉంటే ఒకట మనం విలేజ్ వాళ్ళం, విలేజ్లో ఆధార్ కార్డులు అక్కడ ఉంటాయి. ఆధార్ కార్డు ఒకటంటే మార్పించుకోవచ్చు. మన కరెంట్ బిల్లు అది సేమ్ నెంబర్ పైన ఉండాలంటే ప్రతి కరెంట్ బిల్ అది డ్రైవింగ్ లైసెన్స్ పైన కూడా కరెంట్ బిల్దే అడ్రస్ ఉండాలంట. మనకు ఆధార్ కార్డు పైన అంటే పెట్టుకోవచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ పైన పెట్టుకోవాలంటే ఆ ప్రాసెస్ చేసేకల్లా ఇక్కడ అప్లికేషన్లు అయిపోతే అప్లికేషన్లు చేసుకున్న వాళ్ళకి బండ్లు వస్తే మనకు రావు. అందులో ఇది ప్రాసెస్ అయితే చాలా వేస్ట్ ఇచ్చిండు మనకు. అండ్ అలాగే ఏంటంటే ఇప్పటి వరకు అయితే అప్లై చేసుకున్న వాళ్ళైతే అట్లనే అప్లికేషన్ అయితే ఉండని. అండ్ ఇప్పటి వరకు అప్లై చేసుకోకపోతే మీ దగ్గర ఇవి ఉంటే అప్లై చేసుకోండి. మన గ్రేటర్ హైదరాబాద్కి తలిగేటట్ల డిస్ట్రిక్ట్ ఉంటే మీకు కంపల్సరీ వస్తుంది. వికారాబాద్ మనకు రంగారెడ్డి కూడా కొంచెం తలుగుతుంది. అండ్ మేడ్చల్, మల్కాజ్గిరి ఇది మొత్తం తలుగుతుంది కదా హైదరాబాద్కి. రింగ్ రోడ్ లోపల ఉండాలి, అది కూడా వాళ్ళ జోను. బయట ఉంటే రాదు, రింగ్ రోడ్ దాటితే ఇక రాదు. గ్రేటర్ హైదరాబాద్ రింగ్ రోడ్ లోపల ఉన్న ఐడి ప్రూఫ్స్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ అప్లికేషన్లు ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అయినాయి. ఎన్ని రోజులైతే లేకుండే ఇప్పుడు అప్లై చేసిన తర్వాత మనకు బండి అప్రూవల్ వస్తే బండి 60 రోజుల లోపు ఇచ్చేస్తాడు. ఆ అప్రూవల్ వస్తే మనం ఎక్కడనే సిటీలో అని కాదు, ఎక్కడున్నా కూడా అది ఏ డిస్టిక్లోనైనా తీసుకెళ్ళి బండి తీసుకోవచ్చు. తీసుకొని మనం ఇక్కడ ఆర్టీఓకి వచ్చి రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవచ్చు. మీకు ఎక్కడ తక్కువలో దొరుకుతుందో అక్కడ బండి తీసుకొని మన సిటీ పర్మనెంట్ ఉంటుంది కదా, మీకు అప్రూవల్ వస్తే ఇక అక్కడ వచ్చి అయితే అప్లై చేసుకోవచ్చు. ఈజీగా అయితే అప్లై చేసుకోవచ్చు. ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకోవచ్చు మనం. మన డిస్టిక్లో వికారాబాద్, ఎక్కడైనా తీసుకోవచ్చు బండి. హైదరాబాద్లోనే తీసుకోవాలని అయితే రూల్స్ ఏం లేదు. మీకు అప్రూవల్ వచ్చింది, మీకు అప్రూవల్ వచ్చిందంటే మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు. ఇక్కడనే సిటీలోనే తీసుకోవాలని అట్లా ఏం లేదు. 4 సైడ్లు తిరగండి, ఎక్కడ అమౌంట్ తక్కువ పడితే అక్కడైతే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ నాకైతే ఇది ఏంటంటే ఇప్పుడు ఇది ఫిట్టింగ్ అయితే పెట్టిండు కదా, అది మంచిగా అనిపించట్లేదు. ఏదో ఒకటి ఆధార్ కార్డు వల్ల తీసుకోవాలంటే చాలామందికి అప్రూవల్ అప్లై చేసుకోవడానికి ఛాన్సెస్ కూడా ఉంటుండే. ఈ ఐడి ప్రూఫ్స్ పెట్టిన చాలా కండిషన్లు అయితే పెట్టడం అయితే జరిగింది. అండ్ అలాగే సిటీలో ఉన్న వాళ్ళకు కూడా ఏంటంటే వేరే బండి, ఇప్పుడు మనకు స్టార్టింగ్లో బండి ఉండి ఆ బండి మన పేరు మీద ఉంది అంటే వాళ్ళు అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్సెస్ అయితే లేదు, చాలా తక్కువ మందికి అయితే వస్తుంది. చూద్దాం ఎట్లా అవుతుందో. అండ్ ఏంటంటే ఇది ఆ బండి తీసుకున్నామంటే మనకి ఇది అప్లికేషన్లో అప్లై వచ్చిందంటే ఆ బండి మనం అమ్ముకోలేము, నడిపించుకోవాలి, అంతకే పనికిస్తుంది మనకు.
మనం తీసుకున్నాక అమ్మేయాలంటే మ్యాక్సిమం ఒక 5-6 సంవత్సరాలు ఆగాల్సిందే. అప్పటిదాకా అమ్మలేము, కొనలేము మనం ఆ పర్మిట్ని. ఎవరి పేరు మీద అప్లికేషన్, ఎవరి పేరు మీద అప్రూవల్ వస్తే వాళ్ళే యూజ్ చేయొచ్చు, అది అమ్ముకోవచ్చు, అమ్ముకోలేము, కొనలేము. దానికి మనం ఇంటికే యూజ్ చేసుకోవాలి, మనమే నడిపించాలి, లేకుంటే రెంట్కైనా ఇవ్వచ్చు, కానీ వేరే పర్సన్కి అయితే అమ్మలేము మనం. అండ్ చాలా రోజుల సంది అయితే అప్రూవల్ రాలేదు. ఎవరైతే అప్లై చేసుకోలేరో, ఇక్కడ ఉన్న డాక్యుమెంట్స్ ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి, కంపల్సరీ అప్లై చేయండి. మన పని ఏంది, మీరు మీ సేవలో కూడా అప్లై చేసుకోవచ్చు, ఆర్టీఓ ఆఫీస్లో కూడా అప్లై చేసుకోవచ్చు, ఏదైనా డీలర్ దగ్గర వెళ్ళి కూడా అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి పైసలు అయితే ఇవ్వడం అయితే జరగట్లేదు. ఎలాంటి పైసలు ఎవరికి ఇవ్వకండి, మీరు రూపాయి ఇవ్వకండి. మీరు ఇప్పుడు మీ సేవలో అప్లై చేసుకుంటే ఏదో ఒక 100 150 రూపాయలు అట్లా అయితే ఖర్చు వస్తుంది, అదే పెట్టుకోవాలి. 1000 పైన ఇక 1000 రూపాయలు, 1500, 10,000 అట్లా అడిగితే ఇవ్వకండి. ఎవరు పైసలు అడిగినా కూడా ఇవ్వకండి. ఇచ్చినా అది వేస్టే చూడండి, మీ పైసలే వేస్ట్ అవుతాయి. పైసలు ఇవ్వకుండా అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎవరికి పైసలు ఇవ్వకుండా మీరే ప్రైవేట్గా అప్లై చేసుకుంటే 100 200 ఖర్చు వస్తుంది మీకు. ఇప్పుడిప్పుడే అప్లై చేసుకోండి. ఈరోజు ఫస్ట్ డేట్ కదా, ఈ రోజు నుంచి అప్లికేషన్లు అయితే స్టార్ట్ కావడం అయితే జరిగింది. తొందరగా అప్లై చేసుకోండి ఇక్కడ ఉన్న వాళ్ళైతే. Thank you so much. Next వీడియోలో అయితే కలుసుకుందాం. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. రిప్లై ఇవ్వకపోయినా నేను వీడియో తీసి అయితే పెడతాను. Thank you so much. Next వీడియోలో అయితే కలుసుకుందాం. Bye bye.